మంగాపురంలో పాపయ్య అనే కిరాణా వర్తకుడు ఉండేవాడు. అతడు వట్టి పిసినారి. తనకు సహాయంగా పనివాళ్లను పెట్టుకుంటే జీతం ఇవ్వవలసి వస్తుందని అతనే అన్ని పనులు చేసుకునేవాడు. ఒకరోజు పాపయ్య భార్య సీత
ఏమండి, నా మెడ బోసిగా ఉంది, నాకు చంద్రహారం చేయించండి.
లెక్కలు చూసుకుంటున్న పాపయ్య చంద్రహారం పేరు వినగానే చివుక్కున తలపైకెత్తి,
అసలే లెక్కల్లో రెండు పైసలు ఎటుపోయాయో తెలియటం లేదని నేను సతమతమవుతుంటే నీకు చంద్రహారం కావాలా? సూర్యహారం ఏం వద్దా?
అయ్యో రాత, మిమ్మల్ని పోయి అడిగాను చూడు, నన్ను అనుకోవాలి.
ఇక ఎంత చెప్పినా భర్త తనకి చంద్రహారం కాదు కదా, ఇసుమంత బంగారమైనా కొనడని అర్థమయ్యింది సీతకి. ఏమీ చెయ్యలేక తన భర్త పిసినారితనానికి తల బాదుకుంటూ ఉండిపోయింది. మరుసటి రోజు
ఏమండి, సంతకెళ్ళి కూరలు తీసుకురండి, బొత్తిగా నిండుకున్నాయి.
ఏముంది, గుప్పెడు బియ్యంతో అన్నం వండి చారెడు పప్పేసి పప్పుచారు కాస్తే రెండు పూటల సుష్టుగా తినవచ్చు. ఎప్పుడు అది కావాలి ఇది కావాలి అని ఒకటే గోల. పొదుపు నేర్చుకో.
మీ పిసినారితనం రోజురోజుకి ఎక్కువైపోతుంది. ఆఖరికి అడుక్కు తినేవాళ్ళు కూడా ఈ ఇంటి వైపు చూడడం మానేశారు. ఇక బంధువులు సరే సరి.
భిక్షగాళ్ళు తినడానికి నా ఇల్లేమైనా సత్రమా? వాళ్ళు రాకపోతేనే మంచిది. ఇక బంధువులు అంటారా, వాళ్ళు రాబందులు.
సాయంత్రం కిరాణా పని ముగించుకుని ఇంటికి వచ్చిన పాపయ్య భార్యను చూసి,
ఏమిటి ఈరోజు నీలేదో తెలియని అందం కనిపిస్తుంది?
అమ్మయ్యా, గుర్తుపట్టారా? చంద్రహారం వేసుకున్నాను.
చంద్రహారమా? ఎక్కడిది? కొంపదీసి భోషానంలో డబ్బులు తీసి చేయించుకున్నావా? అయినా తాళాలు నా దగ్గరే ఉన్నాయిగా.
మీ గోల ఆపుతారా? ఈ చంద్రహారం ఎదురింటి కనకంది, మీరెలాగో చేయించరు, అందుకే ఒకసారి వేసుకుని ఇస్తానని తెచ్చుకున్నాను. నిజంగా బాగున్నానా ఈ చంద్రహారంలో?
చూడు సీత, ఈ చంద్రహారాలు సూర్యహారాలు అందంగా లేని ఆ కనకం లాంటి వాళ్ళకి, నీలాంటి సహజమైన అందగత్తెలకు ఏ హారాలు అవసరం లేదు.
అవునులే, పొగడ్తలకి పైసా ఖర్చు అవసరం లేదు.
నువ్వెలా అయినా అనుకో, నాకేమి నష్టం లేదు. అరువు సొమ్ము బరువు చేటు. ముందు ఆ చంద్రహారాన్ని ఆ కనకంకి ఇచ్చేయి.
ఇప్పుడు పొద్దుపోయింది, రేపొద్దున్నే ఇచ్చేస్తాను. ఇప్పటికి మన చందనపు పెట్టెలో ఈ నగని జాగ్రత్తగా దాచిపెడతాను.
తెల్లవారింది. మరోసారి చంద్రహారాన్ని వేసుకుని తన అందాన్ని చూసుకోవాలని చందనపు పెట్టెను చూసి సీత అవాక్కయ్యింది.
వామ్మో, దొంగలు పడ్డారు! చందనపు పెట్టెలో పెట్టిన చంద్రహారం కనిపించట్లేదండి.
ఏమిటి, చంద్రహారం కనిపించట్లేదా? ఎంత పని చేశావు? అరువు సొమ్ము బరువు చేటని మొత్తుకుంటూనే ఉన్నాను. ఆ హారం ఖరీదు వెయ్యి వరహాలు. దేవుడా, వచ్చిన దొంగలు హారం ఒకటే దొంగతనం చేశారా లేక? అమ్మయ్యా, నేను దాచిన డబ్బులు అలానే ఉన్నాయి, పోలేదు. దేవుడు దయ వలన ఆ హారం ఒకటి పోయింది. భోషానంలోని డబ్బులు పోయి ఉంటే అడుక్కు తినాల్సి వచ్చేది. నువ్విక దిక్కుమాలిన ఏడుపు ఆపు. ఈరోజు పట్నానికి వెళ్తున్నాను. పట్నంలో ఉండే దేవయ్య మనకి ఇవ్వాల్సిన వెయ్యి వరహాలు ఇస్తానన్నాడు. ఆ డబ్బులతో చంద్రహారం చేసిస్తామని ఆ కనకానికి చెప్పు.
ఏంటి, ఇది నిజమేనా లేక కలా? మీరు పైకి పిసినారిగా కనపడతారు గాని అంత డబ్బులు పెట్టి హారం చేయిస్తారని అనుకోలేదు.
ఇది పరువుకు సంబంధించిన విషయం. అసలే ఆ కనకానికి నోరెక్కువ. వారి నగ తిరిగి ఇవ్వకపోతే ఇల్లు పీకు పందిరేస్తుంది. అందుకే తప్పట్లేదు. ఇంకోసారి నాకు తెలియకుండా ఇలాంటి పనులు చేయకు.
భార్య చేసిన పనికి తిట్టుకుంటూ పట్టణానికి బయలుదేరాడు పాపయ్య. పట్టణంలో పని పూర్తి చేసుకుని ఇంటికి వచ్చి పట్టణం నుండి తెచ్చిన సరుకులు ఒక్కొక్కటిగా కిందకి దించాడు.
వామ్మో, డబ్బు సంచి కనబడటం లేదు.
ఏమైందండి అంతలా కంగారు పడుతున్నారు?
కంగారు పడక ఏం చేయమంటావు? పట్నంలో దేవయ్య ఇచ్చిన వెయ్యి వరహాలను సరుకులతో పాటు తెచ్చాను. ఎక్కడో దారిలో పడిపోయినట్టుంది.
దానికింత కంగారు దేనికి? పట్నం నుండి ఇక్కడికి బండి నడిపే సీనయ్యను అడిగితే తెలుస్తుంది కదా. పొరపాటున బండిలో డబ్బుల మూట మర్చిపోయి ఉంటే తెచ్చిస్తాడు.
అది కాదే, పట్నం నుండి ఇక్కడికి రావడానికి సీనయ్య ఐదు వరహాలు అడిగాడు. అంత ఇవ్వటం ఇష్టం లేక ఈ సామాన్లతో పాటు డబ్బు మూట నెత్తిన పెట్టుకొని వచ్చాను. డబ్బుల మూట ఎక్కడో జారిపోయింది. ఇప్పుడేమిటి చేయడం దేవుడా?
ఐదు వరహాలిచ్చి క్షేమంగా బండిలో రాకుండా కకృతిపడి వెయ్యి వరహాలు పోగొట్టుకున్నారు. అందుకే పిస్నారికి ఖర్చు ఎక్కువ అని అనేది. వెంటనే వెళ్ళి గ్రామాధికారి ధర్మయ్యని సంప్రదించండి. ఆయనే ఏదైనా పరిష్కారం చెబుతాడు.
సీత చెప్పినట్లుగా గ్రామాధికారి దగ్గరకు వెళ్ళాడు పాపయ్య.
ఏమిటి పాపయ్య, ఎప్పుడూ లేనిది నా వద్దకు వచ్చావు?
పాపయ్య జరిగింది మొత్తం చెప్పి,
అయ్యా, అందులో వెయ్యి వరహాలు ఉన్నాయి. కష్టపడి సంపాదించిన సొమ్ము. ఎలాగైనా వచ్చే మార్గం చూపించండి.
సరే పాపయ్య, ఒక పని చేద్దాం. నీ వెయ్యి వరహాల మూట తెచ్చిచ్చిన వారికి పది వరహాల బహుమతి ఇస్తాను అని చాటింపు వేయిస్తాను. మరి నువ్వు పది వరహాలు ఇవ్వడానికి సిద్ధమా?
అయ్యో, వెయ్యి వరహాలు వస్తుంటే పది వరహాలు ఇచ్చుకోలేనా? అలాగే చాటింపు వేయించండి.
ఇందుమూలంగా యావన్మందికి తెలియజేయడమేమనగా, మన గ్రామ కిరాణా వ్యాపారి పాపయ్య నిన్న పట్నం నుండి వస్తూ తన వెయ్యి వరహాల మూటని పోగొట్టుకున్నాడు. తెచ్చిచ్చిన వారికి పది వరహాలు కానుకగా ఇవ్వబడును.
ఈ చాటింపు విన్న సోమయ్య
అరే, నిన్న నాకు దొరికిన ఈ వెయ్యి వరహాల మూట పాపయ్యదా? ఇప్పుడే వెళ్ళి ఆ వరహాల మూటను ఇచ్చేస్తాను.
మీ తెలివి మండినట్లే ఉంది. దొరికిన డబ్బు ఇస్తే మనకి ఇచ్చేది ముష్టి పది వరహాలు. అదే ఇవ్వకుండా ఉంటే ఈ వెయ్యి వరహాలు మనవే.
ఈ డబ్బులు ఎవరివో తెలిసిన తర్వాత మనం ఉంచుకుంటే అది దొంగతనంతో సమానం. దీనికి నేను ఒప్పుకోను
అంటూ సోమయ్య ఆ వెయ్యి వరహాలు తీసుకుని పాపయ్య దగ్గరకు వెళ్ళి,
అయ్యా, నిన్న రాత్రి నేను పట్నం నుండి వస్తుంటే మీరు పారేసుకున్న వెయ్యి వరహాల మూట నాకు దొరికింది. అది మీకు ఇచ్చేద్దామని వచ్చాను.
ఇందులో ఎన్ని వరహాలు ఉన్నాయో లెక్క పెట్టావా?
అయ్యా, నేను లెక్క పెట్టాను. సరిగ్గా వెయ్యి వరహాలు ఉన్నాయి.
ఇప్పుడు ఈ సోమయ్యకి పది వరహాలు బహుమతి ఇవ్వడానికి నా మనసు ఒప్పుకోవడం లేదు. ఎలాగైనా ఇతనికి ఇవ్వాల్సిన పది వరహాలు ఎక్కొట్టాలి. చూడు సోమయ్య, ఇందులో వెయ్యిన్ని పది వరహాలు ఉండాలి. నీ పారితోషికం పది వరహాలు ముందే తీసేసుకున్నావా?
అయ్యా, మీరు నన్ను అనవసరంగా అనుమానిస్తున్నారు. ఇందులో సరిగ్గా వెయ్యి వరహాలే ఉన్నాయి. మీరు బహుమతి కింద పది వరహాలు ఇస్తే ఇవ్వండి, లేకుంటే లేదు.
సోమయ్య ఎంత చెప్పినా వినకుండా పాపయ్య దబాయించేశాడు. సోమయ్య ఇక చేసేదేమీ లేక ఇంటిదారి పట్టాడు. పాపయ్య పది వరహాలు తెలివిగా ఎగ్గొట్టినందుకు సంతోషించాడు. సోమయ్యకి రచ్చబండ దగ్గర గ్రామాధికారి కనిపించాడు. సోమయ్య జరిగిందంతా చెప్పి,
పోనీలేండి, ఆ పది వరహాలకు ఆశపడేవాడినైతే ఆ వెయ్యి వరహాల మూట ఇచ్చేవాడినే కాదు.
గ్రామాధికారికి పాపయ్య చేసిన మోసం అర్థమయ్యింది. వెంటనే పాపయ్యను వరహాల మూటతో రమ్మని కబురు పంపించాడు. గ్రామాధికారి వద్ద సోమయ్య ఉండటం గ్రహించి గతుక్కుమన్నాడు పాపయ్య.
పాపయ్య, ఇందాక సోమయ్య నీకు ఇచ్చిన వరహాల మూట నీది కాదు. నీ వరహాల మూటలో వెయ్యి వరహాలే కదా ఉండాలి. దీంట్లో వెయ్యిన్ని పది వరహాలు ఉన్నాయి. ఆ మూట గల వ్యక్తి వచ్చేదాకా ఆ డబ్బు సోమయ్య వద్దే ఉంచుతాం. ఒకవేళ ఎవరూ రాకపోతే ఆ డబ్బు మొత్తం సోమయ్యకే చెందుతుంది. ఈలోపు ఎవరికన్నా నీ వెయ్యి వరహాల మూట దొరికితే నీకు అందించే ఏర్పాటు చేస్తాను.
గ్రామాధికారి ఎత్తుగడ గ్రహించిన పాపయ్య,
అయ్యా, బుద్ధి గడ్డి తిని పది వరహాల కోసం అబద్ధం చెప్పాను. ఈ డబ్బు మూట నాదే.
సరే, నీ తప్పు తెలుసుకున్నావు కాబట్టి నిన్ను క్షమించి విడిచిపెడుతున్నాను. కానీ నిజాయితీపరుడైన సోమయ్యను మోసగించాలని చూసినందుకు పరిహారంగా ఇంకో పది వరహాలు కలిపి మొత్తం ఇరవై వరహాలు ఈ సోమయ్యకు ఇవ్వు.
ఇక చేసేదేమీ లేక ఇరవై వరహాలు సోమయ్యకు చెల్లించి ఇంటిదారి పట్టాడు. ఇంటి దగ్గర బంగారు పనులు చేసే శివాచారిని చూసి,
ఏమిటి ఆచార్య గారు ఇలా వచ్చారు?
పాపయ్య శివాచారితో మాట్లాడేలోపు సీత పాపయ్య దగ్గర వరహాల మూట తీసుకుని శివాచారికిస్తూ,
మీరు చేసిచ్చిన చంద్రహారం తాలూకు డబ్బులు, మిగిలిన ఇరవై వరహాలు రేపు ఈయన తెచ్చిస్తారు.
శివాచారి పాపయ్యకు నమస్కరించి వెళ్ళిపోయాడు. పాపయ్యకి ఏం జరుగుతుందో అర్థం కాక నిలబడిపోయాడు.
ఆ చంద్రహారం శివాచారి గారి వద్ద నేనే చేయించి కనకం వాళ్ళదని చెప్పాను. మామూలుగా అడిగితే మీరు డబ్బులు ఇవ్వరని నగ పోయిందని అబద్ధం చెప్పాను.
అంటూ అసలు విషయం చెప్పింది. తన పిసినారితనానికి, భార్య గడుసుతనానికి తల వేడెక్కిపోయి అలా చూస్తుండిపోయాడు పాపయ్య.